షలోం అలైకిం. దేవుని పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు. We are toward the close of twenty twenty four. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరాన్ని ముగించుకొని రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మనం ప్రవేశించబోతుంటున్నాం. History talks about Jesus. క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము అని ప్రపంచమంతటా పాటిస్తుంది. మాకొద్దు, మేము ఇలాగే ఉంటామంటే అది మీ ఇష్టం. కానీ ప్రపంచానికంతటికి కేంద్రము క్రీస్తు. క్రీస్తు జనన మరణాల కేంద్రంగా చరిత్ర నిర్ణయించబడ్డది. మీ డేట్ ఆఫ్ బర్త్ రాసినా కానీ according to the Gregorian calendar, ఈ క్యాలెండర్ ప్రకారమే మీరు మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పాలి, మీ మంత్ ఆఫ్ బర్త్ చెప్పాలి, మీ ఇయర్ ఆఫ్ బర్త్ చెప్పాలి. ఇది ప్రపంచమంతటా పాటిస్తున్నటువంటి ఒక క్రీస్తు కేంద్రిత చరిత్ర భాగం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ హబక్కూకు మూడు రెండులో అంటున్నాడు, యెహోవా సంవత్సరములు గడుచుండగా నీ కార్యమును నూతన పరచుము, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యమును తెలియచేయమంటున్నాడు. ఇయర్ బై ఇయర్ ప్రతి సంవత్సరం గడుస్తూ ఉంటే దేవుడు తెలియజేస్తున్నాడు కాలమానాన్ని, సమయమును తెలియజేస్తున్నాడు, మనిషి జీవితపు యొక్క లిమిట్ను తెలియజేస్తున్నాడు. మనిషికి అర్థమైతలేదు తన జీవన పరిణామం, తన యొక్క కాలమానం దేవుని చేతుల్లో ఉందని, సజీవుడైన దేవుని చేతిలో ఉందని, పరిశుద్ధుడైన దేవుడు ఏర్పరిచాడని. అది పరిశుద్ధ గ్రంథ వాక్య భాగం ప్రకారం క్రీస్తు పూర్వము క్రీస్తు శకం అని చరిత్ర చెప్పినటువంటి ఆ యొక్క చరిత్ర కేంద్రంగా మన జీవితాలు నడుస్తున్నాయనేది లోకం గుర్తిస్తలేదు. సంవత్సరము జరుగుతుండగా నీ కార్యము తెలియచేయమన్నాడు. సంవత్సరాలు జరుగుతుంటే సెలబ్రేషన్స్ కాదు, మనం తెలుసుకోవాల్సింది చాలా ఉంది, నేర్చుకోవాల్సింది చాలా ఉంది. మన జీవితం ఎంత అల్పమైందో, మన యొక్క జీవితంలో క్రీస్తు ఎంత ప్రధానమో తెలుసుకోవాలన్నటువంటి అవసరత ఉంది. క్రీస్తును సొంత రక్షకునికి అంగీకరించవలసిన ఆవశ్యకత పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. సంవత్సరాలన్నీ తెలియజేస్తున్నాయి. ఎన్ని సంవత్సరాలు పోతున్నా కానీ మనుషులు గ్రహించలేకపోతున్నారు. మనుషులు తమకేర్పరచుకున్నటువంటి విధానాల్లో, తామున్నటువంటి విధానాల్లో తాము బ్రతకాలని ఆశిస్తుంటున్నారు. Year is not for celebration, year is for to preparation. సంవత్సరాలు జరుగుతూ ఉంటే సంతోషించడానికి కాదు, సంబరాలు జరుపుకోవటానికి కాదు. సంవత్సరాలు జరుగుతూ ఉంటే నువ్వు కన్నులు తెరుచుకోవాలి, నీ జీవితాన్ని తెలుసుకోవాలి, నీ కాలాన్ని తెలుసుకోవాలి, నీ కాల పరిణామం ఎంత అల్పమైందో తెలుసుకోవాలి, నీ యొక్క జీవితపు యొక్క అంచు ఎక్కడుందో తెలుసుకోవాలి. Are you going to get into hell? నరకంలో పోబోతున్నావా నీ అంతట నీవు? లేకుంటే నేను నిన్ను నరకం నుంచి తప్పిస్తానని యేసుక్రీస్తు దగ్గరికి నువ్వు రా రాగలుగుతున్నావా? నేర్చుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ప్రియ దేవుని ప్రజలారా, On this last day of this twenty twenty four, at least now, ఇకనైనాను మీరు ప్రభు అయిన క్రీస్తును తెలుసుకోవాలని, క్రీస్తులో ఉన్న రక్షణను మీరు కనుగొనాలని, చరిత్ర కేంద్రంగా నిర్ణయించబడిన క్రీస్తును మీరు ఎవరో మీరు వ్యక్తిగతంగా తెలుసుకోవాలని ప్రభు పేరట మనవి చేస్తుంటున్నాను. May God bless you all. Amen.